అందరికీ నమస్కారం. మేషరాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసి వస్తుందో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృత్తికా నక్షత్రం ఒకటివ పాదములో జన్మించినవారు మేషరాశికి చెందుతారు. మేషరాశివారి చిహ్నము గొర్రె. మేషరాశివారి అధిపతి కుజుడు. కావున ఈ రాశివారు శాస్త్రవిద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపటం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపటం, యుద్ధవిమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నిటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. మేషరాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకోవాలి? ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలిసొస్తుంది? ఏ రాశివారిని వివాహం చేసుకుంటే వాళ్ల జీవితంలో ఉన్నతమైన విజయాలు సాధిస్తారు? ఇలాంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పన్నెండు రాసులలో మొట్టమొదటి స్థానంలో ఉండేటువంటి మేషరాశివారు అందరు కూడా ప్రథమ స్థానంలో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మేషరాశివారికి సహకరించే జీవిత భాగస్వామి లభించినట్లయితే వారి జీవితంలో అత్యున్నతమైన స్థితికి వెళ్లగలుగుతారు. మంచి ఆర్థిక లాభాలని పొందగలుగుతారు. జీవితంలో ఎదగగలుగుతారు. అయితే ఒక్క దీన్నే ఆధారము చేసుకుని కాకుండా వివాహ పొంతన అన్నప్పుడు వారి యొక్క వ్యక్తిగత జాతకరీత్యా కూడా చూసిన తర్వాతే నిర్ణయం చేయాలి. అయినప్పటికీ వివాహ పొంతన గురించి కొన్ని ప్రాథమిక అంశాలు ఇప్పుడు ఎందుకు చెబుతున్నామంటే, ముందుగా కొంతవరకు ఈ మేషరాశివారు ఎవరిని చేసుకుంటే బాగుంటుందనే విషయం మీకు మీరుగా ఎవరికి వాళ్లు తెలుసుకోగలిగినట్లయితే మీకు కొంత అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. మొట్టమొదటగా మేషరాశివారు మేషరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ఎలా ఉంటుంది? పైన చెప్పిన విధముగా ఈ మేషరాశివారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రేమ, సహనం, కోపం అన్నీ ఇద్దరికీ ఒకటేలా ఉంటాయి. అలాంటప్పుడు మేషరాశివారు ఇంకొక మేషరాశివాళ్లుని చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా భేదాభిప్రాయాలు వచ్చి విడాకులుకి దారి తీసేటువంటి పరిస్థితులు జీవితంలో వాళ్లకి ఖచ్చితంగా వస్తాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మేషరాశివాళ్లు అదే రాశికి చెందిన మేషరాశివాళ్లని వివాహం చేసుకోరాదు. మేషరాశివాళ్లు వృషభరాశివాళ్లని వివాహం చేసుకోవాలని అనుకున్నట్లయితే ముందుగా మనం చెప్పినట్టుగా దుడుకు స్వభావం ఉండేటటువంటి మేషరాశివాళ్లు ఓర్పు, సహనం, ప్రశాంతమైనటువంటి మనస్తత్వం ఉన్న వృషభరాశివారిని వివాహం చేసుకోవాలి అంటే ఒక పరిస్థితిలో చేసుకోవచ్చు. కారణం ఏంటంటే మేషరాశి వృషభరాశి ద్విద్వాదశాలుగా ఉంటాయి.
ద్విద్వాదశాలు అంటే రెండు పన్నెండు స్థితి చెంది ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు వివాహం నిషిద్ధం. కాని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితిలో మేషరాశివాళ్లు వృషభరాశివాళ్లని చేసుకోవచ్చు. ఎలాంటి పరిస్థితి అంటే వృషభరాశి స్త్రీని మేషరాశి పురుషుడు చేసుకోవచ్చు. వృషభరాశి పురుషుడిని మేషరాశి స్త్రీ చేసుకోరాదు. వృషభరాశి స్త్రీని మేషరాశి పురుషుడు చేసుకున్నట్లయితే ఈ మేషరాశిలో ఉన్నటువంటి ఆ పురుషుడు మంచి ఉన్నత ఉద్యోగాన్ని, ధనాన్ని, మంచి జీవితాన్ని పొందగలుగుతాడు. ముఖ్యంగా ఆర్థికంగా బలోపేతం అయ్యి స్థితికి వెళ్లగలుగుతాడు. కనుక మేషరాశి పురుషుడు వృషభరాశి స్త్రీని చేసుకోవచ్చు. కాని మేషరాశి స్త్రీ వృషభరాశి పురుషులను చేసుకోకూడదు. ఒకవేళ చేసుకున్నట్లయితే ఈ మేషరాశి స్త్రీ ఇబ్బంది పడుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకములో గ్రహస్థితులను పరిశీలించిన తర్వాత ఈ మేషరాశివారికి వృషభరాశివారికి మధ్య వివాహం చేసుకోవాలి. మేషరాశివారు మిథునరాశివారిని వివాహం చేసుకుంటే ఇది ఒక విచిత్రమైన కలయిక. కారణం ఏంటంటే మంచి దూకుడుగా ఉండే మేషరాశివారు సరదాగా వ్యంగాస్త్రాలతో, వెటకారంతో, ఛలోక్తులతో నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఉండే మిథునరాశివాళ్లకి మధ్య ఒక విచిత్రమైన బంధం ఉంటుంది. అయినప్పటికీ కూడా జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసినట్లు అయితే మిథునరాశివారిని చక్కగా చేసుకోవచ్చు. అయితే ఈ కాంబినేషన్లో గెలిచేది ఎప్పుడు కూడా మేషరాశివాళ్లవుతారు. మేషరాశివారు కర్కాటకరాశివారిని వివాహం చేసుకుంటే కర్కాటకరాశివారు మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. మంచి ప్రేమాభిమానాలు ఉంటాయి. కుటుంబం అంటే ఆపేక్ష ఉంటుంది. ఇన్ని రకాల లక్షణాలు ఉన్నటువంటి కర్కాటకరాశివాళ్లకి మేషరాశివారికి వివాహ పొంతన చాలా మంచిది. అంటే వీరిద్దరి కాంబినేషన్ ఎంతో బాగుంటుంది. మంచి విజయాన్ని సాధిస్తారు. మేషరాశివారు వృత్తిపరంగా మంచి ప్రమోషన్స్ పొందుతారు. అలాగే కర్కాటకరాశివాళ్లకైతే వృత్తిపరంగా మంచి ఉన్నత స్థితికి వెళ్తారు. మంచి పేరు ప్రతిష్టలు, విజయాలు సంపాదించుకుంటారు. ఎవరైనా సరే మేషరాశి స్త్రీ కావచ్చు, మేషరాశి పురుషుడు కావచ్చు. జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసి కర్కాటకరాశివారిని వివాహం చేసుకున్నట్లు అయితే ఖచ్చితంగా వీళ్ల కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేషరాశివారు సింహరాశివారిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందనే విషయానికొస్తే ఈ సింహరాశివాళ్లు క్రమశిక్షణతో ఉంటారు. వాళ్లు చాలా కష్టపడి పనిచేస్తారు. దృఢమైన స్వభావాన్ని, నిర్దిష్టమైన భావజాలాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి సింహరాశివారిని మేషరాశివారు వివాహం చేసుకున్నట్లయితే వీరిద్దరి కాంబినేషన్ కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కలయిక ఎంతో ఉన్నతమైన శిఖరాలని చేరుస్తుంది. అంటే వీళ్ళిద్దరి కలయికలో మేషరాశిగాని సింహరాశిగాని వీళ్ళిద్దరి కలయికలో మంచి ఉన్నతమైన స్థితిని వీరిద్దరూ పొందే అవకాశం ఉంటుంది. అయితే ఈ మేషరాశి సింహరాశి కలయికలో సింహరాశివాళ్లది పైచేయి అవుతుంది. అయినప్పటికీ మేషరాశివాళ్లు కూడా బాగానే ఉంటుంది. కనుక మేషరాశికి సింహరాశికి జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసినట్లు అయితే వివాహం చేయవచ్చు. మేషరాశివారు కన్యరాశివారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోరాదు. ఎందుకంటే ఈ మేషరాశికి కన్యరాశికి షష్ఠ అష్టకాలు స్థితి ఉంటుంది. అంటే ఆరు ఎనిమిది స్థితి ఉంటుంది.
దీనివల్ల వారివారి జాతకాలలో ఘర్షణపడే విషయంలోగాని, గొడవపడి విషయంలోగాని, విడాకులు తీసుకునేంత పరిస్థితిగాని ఇటువంటివి ఏమైనా వారి జాతకాల్లో ఉన్న దోషాలు ఖచ్చితంగా అటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కారణాలు ఏంటంటే సహజ సిద్ధంగానే కన్యరాశివాళ్లు చాలా సున్నితమైనవారు. అలాగే కన్యరాశివారు ద్విస్వభావం కలిగి ఉంటారు. ఎవరేమి చెబితే వాళ్లు వైపు మోల్డ్ అయిపోతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న కన్యరాశివాళ్లు మంచివైపు ఉంటే మంచివైపు, చెడువైపు ఉంటే చెడువైపు మార్చుకోగలిగినటువంటి స్వభావం ఉన్న ఈ కన్యరాశివారికి ఈ మేషరాశివాళ్ల యొక్క దూకుడు స్వభావం తట్టుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఇటువంటి పరిస్థితిలో మేషరాశికి కన్యారాశికి ఎటువంటి పరిస్థితుల్లో వివాహం చేయరాదు. మేషరాశివారు తులారాశివారిని వివాహం చేసుకుంటే ఇద్దరు నియంతలు అని చెప్పవచ్చు. ఎలా అంటే మేషరాశివాళ్లకి దూకుడు స్వభావం, తెలివితేటలు, ధైర్యం ఎక్కువ. వీరు దేన్నైనా బహిరంగంగా వ్యక్తపరుస్తారు. తులారాశివాళ్లకి ఈ చెప్పిన లక్షణాలన్నీ ఉంటాయి. కాని బయటికి వ్యక్తపరచరు. అప్పుడు వాళ్ల గ్రహస్థితులు కలిస్తే తప్ప వీలైనంతవరకు ఈ సమసప్తక స్థితిలో ఉన్న మేషరాశివారికి తులారాశివాళ్లకి వివాహం చేయరాదు. వ్యక్తిగత జాతకాలలో గ్రహస్థితులు కలిస్తే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో చేయవచ్చు. మేషరాశివారు వృశ్చికరాశివారిని వివాహం చేసుకుంటే రెండు రాసులుకి రాశ్యధిపతి కుజుడు. మేషరాశివారికి వృశ్చికరాశివారికి షష్ఠ అష్టక స్థితి వలన వాళ్లు జాతకాల్లో ఏ లోపాలు ఉన్నాయో ఆ లోపాలుతో ఖచ్చితంగా బాధపడతారు. మేషరాశివారికి కోపం, ప్రేమ, సహనం, దూకుడు ఎక్కువ. అలాగే వృశ్చికరాశివాళ్లకి ఎదుటివాళ్లని పరిశీలించి శోధించే ఒక రకమైన మనస్తత్వం ఉంటుంది. అంటే ఎదుటివాళ్ల నిబద్ధతని నిగ్గు తేల్చేటువంటి మనస్తత్వం ఉన్న వృశ్చికరాశివాళ్ల తాకిడికి మేషరాశివాళ్లు, ఈ మేషరాశివాళ్ల కోపానికి వృశ్చికరాశివాళ్లు సర్దుకోగలిగితే వివాహం చేయాలి. వీలైనంతవరకు వీరిద్దరి మధ్య ఉన్న షష్ఠ అష్టక స్థితి వలన వివాహం చేయకుండా ఉండటం మంచిది. మేషరాశివారు ధనుసురాశివారిని వివాహం చేసుకుంటే సహజసిద్ధంగానే మృదు స్వభావం కలిగిన ధనుసురాశివారు ఏ మాట మాట్లాడతారో ఆ మాటకు కట్టుబడి ఉండేటువంటి ధనుసురాశివారు ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని కరెక్ట్గా మాట్లాడటం వంటి మనస్తత్వం ఉన్న ధనుసురాశివాళ్లు ఈ మేషరాశివాళ్లని వాళ్లవాళ్ల వ్యక్తిగత జాతకాలలో మిగతా గ్రహాలు కలిసినట్లయితే వివాహం చేసుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఎప్పుడూ గెలిచేది మేషరాశివాళ్లవుతారు. మేషరాశివారు మకరరాశివారిని వివాహం చేసుకుంటే అద్భుతమైన విషయముగా చెప్పవచ్చు. అంటే వ్యక్తిగత జాతకాల్లో కలిసినట్లయితే ఏ మాత్రం ఆలోచించకుండా ఈ మేషరాశివారికి మకర రాశివారికి స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే చక్కగా వివాహం చేయవచ్చు. ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. కారణమేంటంటే మకర రాశివాళ్లు అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతారు, చక్కగా కుటుంబాన్ని తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే మేషరాశివారికి త్వరగా నిర్ణయాలు తీసుకుని జీవితంలో ముందు అడుగు వేసే స్థితి ఉంటుంది. సంసార జీవితం బాగుంటుంది.
మంచి స్థితికి వెళ్తారు. మంచి ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. అలాగే ఉద్యోగములో మంచి స్థితిని పొందుతారు. ఇక ఈ మేషరాశి స్త్రీ అయినా పురుషుడైనా మకర రాశివాళ్లని స్పష్టంగా చేసుకోవచ్చు. మేషరాశివారు కుంభరాశివారిని వివాహం చేసుకుంటే ఎప్పుడూ ఊహాలోకాల్లో వివరించేవారు, భవిష్యజ్ఞానం కలిగినటువంటివారు, ఎంతో కష్టపడి పైకి రావాలనే స్వభావంగల కుంభరాశివాళ్లు ఈ మేషరాశివారు యొక్క స్పీడ్ని తట్టుకోవడం కొంచెం కష్టమైనప్పటికీ వ్యక్తిగత జాతకాలలో మిగతా గ్రహాలు కలిసినట్లయితే మేషరాశివారికి కుంభరాశివాళ్లకి వివాహం చేయవచ్చు. అయితే వీరిద్దరి కాంబినేషన్లో గెలిచేది ఎప్పుడు కూడా మేషరాశివారే అవుతారు. మేషరాశివారు మీనరాశివారిని వివాహం చేసుకుంటే మీనరాశివారు సహజ సిద్ధంగానే మృదు స్వభావం, సున్నితమైన స్వభావం కలవారు. అలాగే ఆధ్యాత్మిక భావనలు కలిగి ఉన్న మీనరాశివారిని ఈ మేషరాశివారు వివాహం చేసుకున్నట్లయితే వీరి రాసుల మధ్య ద్విద్వాదశ స్థితి ఉంటుంది. దీని ద్వారా కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వ్యక్తిగత జాతకాలలో మిగతా గ్రహాలు కలిసినట్లయితే ఈ మేషరాశి స్త్రీని మీనరాశి పురుషులు చేసుకోవచ్చు. కాని మేషరాశి పురుషుడిని మీనరాశి స్త్రీ ఎటువంటి పరిస్థితుల్లో వివాహం చేసుకోరాదు. ఒకవేళ చేసినట్లయితే మీనరాశి స్త్రీ డిప్రెషన్లోకి వెళ్లే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీనరాశి పురుషుడిని మేషరాశి స్త్రీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీరిద్దరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీనరాశి పురుషుడు ఆర్థికంగా ఎంతో అభివృద్ధి సాధిస్తాడు. ఎంతో ఉన్నతమైన శిఖరాలకు వెళ్తాడు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.